Radhe Radhe.
వచ్చిందండి వయ్యారి.
నేను ఈ రోజు డెసిషన్ తీసుకున్నా, ప్రతి ఒక్కళ్ళకి మర్యాద ఇచ్చి మాట్లాడాలి అని.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
కంగాను మాట్లాడితే I'm so sorry అండి, నాకు తెలీదు, నా బాధ అలాంటిది.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
నన్ను అస్పృశ్యురాల్ని అనాథం చేశారు.
వాడు పెరిగిన బుద్ధిమంతుడు.
కానీ టీడీపీ అయితే అలా చేయదు.
వేసుకోండి అమ్మా, వేసుకోండి.
నేను ఇప్పుడే టీడీపీ జెండా పుచ్చుకుంటే యాక్సెప్ట్ చేస్తారు, అది వాళ్ళ గొప్పతనం.
మ్యూజిక్.
అనారోగ్యంతో ఉన్నానని చెప్పి రీసెంట్ గానే నేను ఇదేంటి సోషల్ మీడియా హెడ్లకు ఫోన్లు చేసి చెప్పాను.
చెప్పనా?
చెప్పు.
సార్ నేను ఇలా ఇబ్బందులు పడుతున్నాను, నాకు కొంచెం ఏదైనా ఫినాన్షియల్ గా హెల్ప్ చేయండి అని చెప్పి.
ఏంట్రా ఈ అన్యాయం? రేయ్, నీకు చెబుతూనే ఉన్నాను, ఎప్పటికైనా వీళ్ళు నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతారు అని.
మేము ఆ పైన వాళ్ళని అడిగి చెప్తామని చెప్పేసి ఇప్పటి వరకు అడ్రస్ లేరు.
ఏమైంది బాబు?
వైఎస్ఆర్సీపీ కోసం వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు అనేక మంది రోడ్ల మీద ఉన్నారు.
ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
కార్యకర్తని మేము నెగ్లెక్ట్ చేసామని యాక్సెప్ట్ చేసేంత ధైర్యం సత్తా మీకుందా?
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
జగనన్న ప్రతి పార్టీలోనూ ఉంటాయి లోపాలు. కొన్ని కొన్ని బౌండరీస్ దాటొచ్చి ఆలోచించండి, వాళ్ళ సేఫ్టీ గురించి ఆలోచించండి. వాళ్ళు పట్టుకుంటే నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాను.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది, మీరు కానీ సార్.
వైఎస్ఆర్సీపీకి భీష్మ పితామహుడు లాగా ఫీల్ అయిపోయే జర్నలిస్ట్ సాయికి నేనంట బూతులు మాట్లాడి డబ్బులు సంపాదించుకుంటున్నానంట.
ఏమిటండి మీరు మాట్లాడే
ఆన్సర్ ఏంటో తెలుసా? నేను వైఎస్ఆర్సీపీని తిట్టాను అనుకోండి, అంతకన్నా ఎక్కువ వ్యూస్ వస్తాయి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇప్పుడు టీడీపీ వాళ్ళను జనసేన వాళ్ళను ఒక మాట అంటే వచ్చే వ్యూస్ కన్నా నేను వైఎస్ఆర్సీపీని తిడితే ఎక్కువ వ్యూస్ వస్తాయి.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
బోరుగడ్డ వాళ్ళని లేకపోతే అతనితో నన్ను ఎందుకు కంపేర్ చేస్తున్నావు? పిచ్చా నీకు?
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
బోరుగడ్డని వ్యతిరేకించింది I'm the first person.
Something is wrong brother.
Something ఏంటి భయ్యా, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
నేను తెలుగుదేశం పార్టీకి చేసి ఉంటే అలాగే ఏదో ఒక చిన్న పొజిషన్ అన్నా నాకు ఇచ్చేవాళ్ళేమో.
మాట్లాడుతుంటే నాకు ఎంత ఆనందంగా ఉందో.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నా క్షమాపణలు. అలాగే టీడీపీని హర్ట్ చేసినా నా క్షమాపణలు.
కష్టాలనే వస్తుంటాయి పోతుంటాయి, మన పని మనం నిజాయితీగా చేయాలి.
మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.